హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో ఈ మొక్కలు ఉంటే కష్టాలు తప్పవు. వాస్తుశాస్త్రంలో అదృష్టం మొక్కలు, దురదృష్టకరమైన మొక్కలు ఉన్నాయి. కొన్ని మొక్కలను ఇంటి తోటలో నాటడం వల్ల కుటుంబ సభ్యులపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఇంట్లో ఏ చెట్లను నాటాలి, ఏ చెట్లను నాటకూడదు అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు నిమ్మకాయ చెట్టు, జామ చెట్టును ఎట్టి పరిస్థితుల్లోనూ నాటకూడదు. వాటిలో ఉండే ముళ్ళు మీ కుటుంబంలో కలహాలకు కారణమవుతాయి. అందుకే వాస్తు ప్రకారం ఈ చెట్లను నాటకూడదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం రేగు చెట్టు ఉన్న ఇంట్లో ఆర్థిక అడ్డంకులు, లక్ష్మి కూడా నివసించదు. రేగు చెట్టు ఉన్న ఇంట్లో కష్టాలు తప్పవు. చాలామంది పూజ కోసం వాడే వత్తుల కోసం పత్తి మొక్కను కూడా నాటుకుంటారు. కానీ ఇంట్లో పత్తి మొక్కను నాటకూడదు. ఎందుకంటే ఇది దురదృష్టం, పేదరికాన్ని ఆకర్షిస్తుంది. ఇంటి చుట్టూ పక్కల ఎండిన చెట్లు, మొక్కలు అసలు ఉండకూడదని, వాటి ద్వారా నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి వ్యాపిస్తుందని చెబుతారు. వాస్తుశాస్త్రం ఇంట్లో సానుకూలతను పెంచే అత్యంత శక్తివంతమైన, పవిత్రమైన మొక్కలలో తులసి మొక్క ఒకటి. తులసి మొక్కను కుండీలో మాత్రమే పెంచాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నేల మీద నాటకూడదు. ఇళ్లలో పాలు కారే మొక్కలు, బొన్సాయి మొక్కలు పెంచుకోవడం మంచిది కాదని శాస్త్ర నిపుణులు పేర్కొన్నారు. ఈ చెట్లు ఇంట్లో పెంచడం వల్ల కుటుంబంలో భార్యాభర్తల మధ్య కలహాలు, ఆర్థిక చోటు చేసుకునే ప్రమాదం ఉంది. జ్యోతిష్యం ప్రకారం ఇంట్లో గోరింటాకు చెట్టును కూడా నాటకూడదు. ఈ చెట్టు ప్రతికూల శక్తులచే నివసిస్తుంది. దీని కారణంగా ఇంటి సభ్యులు ప్రతికూలంగా ప్రభావితం అవుతారు. అందుకే ఇంటి ఆవరణలో ఎక్కడ కూడా గోరింటాకు చెట్టును నాటకూడదు. ఇంటి ముందు కాస్త చెట్లు పెంచుకునే స్థలం ఉంటే మిగిలిన అన్ని చెట్ల కంటే ముందు ఉసిరి చెట్టును నాటండి. ఇంట్లోని ఈశాన్య మూల ఈ చెట్టును పెడితే మంచిది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకురావడంతో పాటు మీ బాధలను కూడా తగ్గిస్తుందంట. ఇంట్లో మొక్కలని పెంచుకునేవారు సింహద్వారానికి ఎదురుగా కానీ, కిటికీల పక్కన కానీ చెట్లను పెంచకూడదు. ఇలా చేయటం వల్ల ఇంటి యాజమానికి కీడు జరిగే ప్రమాదం ఉంది. మనీ ప్లాంట్ మొక్క మన ఇంటికి సంపద మరియు అదృష్టాన్ని తెస్తుంది. ఇంట్లో మనీ ప్లాంట్ ఉంచడం వల్ల వృత్తిపరమైన రంగాల్లో విజయం సాధించవచ్చు అని చెబుతుంటారు. అరటి మొక్క భారతదేశంలో పూజించే పవిత్ర మొక్క. ఇది అదృష్టం మొక్కగా పరిగణించబడుతుంది. అరటి చెట్టు ఉన్న ఇంట్లో శ్రేయస్సు, ఆరోగ్యం మరియు మానసిక శాంతిని సూచిస్తుంది. ఈ మొక్కను ఈశాన్యంలోనే ఉంచాలి. ఇంటి చుట్టూ చింత చెట్లు పెంచడం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. వాస్తు ప్రకారం ఇంట్లో వెదురు మొక్క పెంచితే ఇంట్లో ఊహించని డబ్బు, అంతులేని ఆనందం కలుగుతుంది. వెదురు మొక్కని లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు. ఈశాన్య దిశలో ఎక్కువ మొక్కలు పెంచకూడదు. రావి చెట్టును విష్ణువుగా కొలిచే సంస్కృతి మనది. రావి చెట్టు ఉన్న ఇంటికి విష్ణువు ఎల్లవేళలా తోడుగా ఉంటారని భావిస్తారు.
పనస చెట్టు ఇంట్లో పెంచడం వల్ల సంతాన భాగ్యం కలిగే అవకాశాలు ఎక్కువ. ఈ ఆవరణలో ఈత చెట్టు కూడా ఉండకూడదు. ఈ చెట్టు ఇంట్లో ఉంటే ఆర్థిక ఇబ్బందులు రావడానికి కారణమవుతుంది. నారింజ చెట్టు చాలా శుభప్రదమైనది. ఈ మొక్క అదృష్టాన్ని పెంచుతుంది. శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఇంట్లో జమ్మి చెట్టుని నాటి దాన్ని పూజించాలట. అది ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. తెలుసుకున్నారు కదా ఇంట్లో ఏ మొక్కలు పెంచాలో ఏ మొక్కలు పెంచకూడదు అన్న దాని గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.